అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న శ్రీ లలిత అమ్మవారి యొక్క పవిత్రమైన వెయ్యి నామాలలో ఒకటి మరియు రెండవ నామాల వెనుక ఉన్న లోతైన అర్థాలు మరియు అంతర్దృష్టులను అత్యంత వివరంగా మీకు అందిస్తున్నాము. కావున భక్తి శ్రద్ధలతో ఈ వీడియోను పూర్తిగా చూడండి. శ్రీ మాతా, ఇది లలితాదేవి యొక్క మొదటి నామం. ఇది మూడు అక్షరాల నామం. లలితాదేవికి ఈ నామంతో నమస్కారం చేసేటప్పుడు శ్రీమాత్రే నమః అని చెప్పాలి. అంటే శ్రీమాత కొరకు నమస్కారం అని అర్థం. అంతేగాని శ్రీమాతా నమః అని చెప్పకూడదు, వ్యాకరణ దోషం వస్తుంది. మాతృ, అంబ ఈ సంస్కృత పదాలకు తల్లి అని అర్థం. మాతృపదం నుండి ఆంగ్లంలో మదర్ అనే పదం వచ్చి ఉంటుంది. ఈ మొదటి నామానికి ఎన్నో రకాల అర్థాలున్నాయి. శ్రీ అంటే మంగళకరమైన లేదా శుభప్రదమైన, మాత అంటే తల్లి అని అర్థం. మన శుభాన్ని కోరే వారిలో తల్లిదే అగ్రస్థానం. అందుకే మాతృదేవోభవ అని ముందుగా చెప్పబడింది. సమస్త విశ్వానికి తల్లిగా ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి పేరు శ్రీ అని గాని, ఎక్కడైనా ఎప్పుడైనా పదార్థమయమైన దేహంతో పుట్టుక జరిగితే ఆ దేహాన్నిచ్చిన తల్లిని సంకేతించడానికి ఉపయోగించే పదం శ్రీ అని గాని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కళ్ళకు కనేడుబటువంటి పదార్థమయంగా చైతన్యవంతంగా వ్యక్తమయ్యే సృష్టిలోకాన్ని కల్పలోకం అని అంటారు. కళ్ళకు కనబడక పూర్వం ఆ సృష్టి ఉన్న లోకాన్ని సంకల్పలోకం అని అంటారు. ఉదాహరణకు మనసులో ఉన్న ప్రణాళిక సంకల్పలోకానికి చెందినది. ఆ ప్రణాళిక భౌతికంగా జరుగుతున్నప్పుడు కల్పలోకానికి చెందినది అవుతుంది. కల్పలోకాన్ని తల్లితోనూ సంకల్పలోకాన్ని తండ్రితోనూ సమన్వయపరిస్తే ఆ తల్లికి సంకేత బీజాక్షరం శ్రీం, ఆ తండ్రికి సంకేత బీజాక్షరం ఓం అవుతాయి. ఓంలో ఎలా అయితే ఆకార, ఊకార, మాకారాలు మూడు ఉన్నాయో శ్రీలో కూడా స, కార, ర, కార, ఈ కారాలు మూడున్నాయి అన్న సంగతిని గుర్తించుకోవాలి. ఈ మూడు అక్షరాలు వరుసగా సత్వరజస్తమో గుణాలను, ఆ త్రిగుణ జనిత త్రిమూర్తులైన విష్ణు, బ్రహ్మ, రుద్రులను, వారి ప్రకృతులైన లక్ష్మి, సరస్వతి, పార్వతులను, వారి శక్తులైన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను సూచిస్తాయి.
శ్రీ అనే ఏకాక్షరం ముగ్గురమ్మలైన లక్ష్మి, సరస్వతి, పార్వతులను సూచిస్తే శ్రీమాత అనే నామం ఆ శ్రీలోని వారికి అంటే ఆ ముగ్గురమ్మలకు మాత అంటే మూలపుటమ్మను సూచిస్తుందని ఇంకో అర్థాన్ని చెప్పుకోవచ్చును. దాత అంటే దానానికి సంబంధించిన వాడు, అంటే ఇచ్చేవాడు అని అర్థం ఎలా చెప్పుకోవచ్చునో, మాత అంటే మానానికి అంటే కొలతకు సంబంధించినదిగా అంటే కొలివేదిగా అర్థం చెప్పుకోవచ్చు. మితి అన్న గూడ కొలత కాబట్టి శ్రీమాత అంటే శ్రీని కొలిచేది అని ఇంకో రకంగా అర్థం చెప్పుకోవచ్చు. కొలిచేది ఎప్పుడు కొలవబడేదానికన్నా గొప్పది అయి ఉండాలి కాబట్టి స్త్రీలను అంటే అన్ని రకాల సంపదలను భాగ్యాలను కొలిచే శ్రీమాతను వాటికన్నా పైన ఉండే నిరూపమాన మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదించే తల్లిగా మోక్ష స్వరూపిణిగా అర్థం చెప్పుకోవాలి. జీవుడు పదార్థమయ శరీరంలో వ్యక్తమవడానికి అలా వ్యక్తమై మొట్టమొదటిసారిగా భూమి మీద తిరగడానికి కారకులు జనని జన్మభూములు. ఈ ఇద్దరు స్వర్గం కంటే ఉన్నతమైన వారుగా జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అనే సూక్తి చెబుతుంది. మళ్ళీ ఈ ఇద్దరిలోనూ జనని పేరే ముందు. కష్టం వచ్చినా బాధ కలిగినా ఎవరైనా ముందు తలుచుకునేది తల్లినే కదా. మన ఒకళ్ళకే తల్లి మన అమ్మ అయితే మొత్తం జగత్తుకే తల్లి ఆ జగజ్జనని. కాబట్టి ఆ జగజ్జనని ముందు తలుచుకుని స్తోత్రాన్ని ఆరంభించడం జరిగింది. ఇతర ప్రాచీన మతాల్లోనూ జాతుల్లోనూ కూడా ఈ జగజ్జనని ఆరాధన ఉంది. ప్రాచీన సుమేరియన్ పురాణంలోని ఇనన్న ఈజిప్ట్ దేశంలో ఆరాధింపబడే మాత్ ఈ కోవకు చెందినవారే. న్యాయస్థానంలో కళ్లకు గంతలు కట్టుకొని చేతిలో త్రాసు పట్టుకుని ఉండే దేవత ఈ మాత్ దేవతయే. మాతా పదం నుండి మాత్ పదం వచ్చి ఉంటుంది. ఈ మాత్ దేవతలను కూడా లలితాదేవిగానే సూర్యచంద్రులు తన రెండు కళ్ళుగా కలిగిన దేవతగా ఆరాధిస్తారు. పిల్లలు పుట్టని వాళ్ళు, పిల్లలు పుట్టి దక్కని వాళ్ళు ఈ నామంతో అమ్మవారిని శ్రీమాత్రే నమః అని జపిస్తే పిల్లలు పుట్టే చక్కదనానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద శ్రీమాత అనే ఈ మొదటి నామానికి ఈ అర్థాలు చెప్పుకోవచ్చును. శుభప్రదమైన తల్లి, శ్రీ అంటే జగజ్జనని, స్త్రీలను కొలిచేది, లక్ష్మి సరస్వతి పార్వతులకు తల్లి, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తులకు తల్లి, మోక్ష సామ్రాజ్యదాయిని, మోక్ష స్వరూపిణి.
శ్రీ మహారాజ్ఞి ఇది లలితాదేవి యొక్క రెండవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో లలితాదేవికి నమస్కారం చేసేటప్పుడు శ్రీ మహారాజ్ఞ నమః అని చెప్పాలి. మొదటి నామం శ్రీమాతలోని విశ్వజననిగా ప్రతిపాదింపబడిన లలితాదేవి. ఈ రెండవ నామంలో పరిపాలన ఆధిపత్య బాధ్యతలు గల రాజ్ఞిగా కూడా ప్రతిపాదింపబడింది. పిల్లలను కనడం మాత్రమే కాక వారిని సాకడం అనగా పోషించడం కూడా చేస్తుంది తల్లి. తల్లి తన శరీరంలో నుండి ప్రసవించి తన శరీరంలోని రక్తాన్ని పాలగా మార్చి తన బిడ్డలకు ఇచ్చి పోషించినట్లే ప్రకృతి మాత తనలోని పంచభూతాలను ఆహార పదార్థాలుగా మార్చి జీవుల శరీరంతో వ్యక్తమవడానికి, పెరిగి పెద్దవారవడానికి తోడ్పడుతుంది. ప్రకృతి మాత ఒడిలోని ప్రతి జీవి ఒక బిడ్డలాంటివాడు. తల్లి ఒడిలో పిల్లవాడు ఒకవైపు పాలు తాగడానికి, రెండో వైపు పాలు తాగడానికి మధ్యలో ఉండే కాల వ్యవధిలాగానే ప్రకృతి మాత ఒడిలోని జీవి యొక్క రెండు జననాల మధ్య మరణకాల వ్యవధి ఉందంటారు విశ్వకవి రవీంద్రుడు. మరణాన్ని గురించి ఇంత సున్నితంగా ఎవ్వరూ చెప్పలేదు. కాబట్టి బిడ్డపై తల్లికి ఎటువంటి పాలనాధికారం ఉంటుందో ఈ విశ్వంపై ప్రకృతి మాతకు అలాంటి పాలనాధికారం ఉంటుంది. ఒక చిన్న రాజ్యానికి అధికారిని అయితే రాణి అనవచ్చు. సమస్త విశ్వ సామ్రాజ్యానికే అధికారిని కాబట్టి మహారాజ్ఞి. తన పిల్లల శుభాన్ని కోరుకుంటుంది మామూలు తల్లి. ఈ శ్రీమాత విశ్వశ్రేయస్సునే కోరుతుంది కాబట్టి మహారాజ్ఞి. జీవులు పుట్టడం పెరగడం ఎవరి వలన ఎవరి చేత జరుగుతుందో అట్టి పరమాత్మ స్వరూపురాలే జగజ్జనని అయిన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. క్రమం తప్పని గ్రహగతులు, ఋతుధర్మాలు, వివిధ జీవుల శరీర నిర్మాణ వైవిధ్యాలు, పదార్థ ధర్మాలు మొదలైనవన్నీ ఎంతో పరిపాలన దక్షత ఉంటే గాని సాధ్యం కాదు. అట్టి పరిపాలన దక్షత కలిగినది కాబట్టి ఈ శ్రీమాతను శ్రీ మహారాజ్ఞిగా కూడా చెప్పుకోవాలి. ఈ పరిపాలన దక్షత గురించి తైర్తీయ ఉపనిషత్తులో పరబ్రహ్మకు లేదా శ్రీ మహారాజ్ఞికి భయపడి వాయువు, సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, యముడు మొదలైన వారు వారికి కేటాయించిన పనులను సక్రమంగా నిర్వర్తిస్తున్నారని చెప్పబడింది. శ్రీ మహారాజ్ఞి పరిపాలనలో లొసుగులు ఉండవు. పంచదార తీయగా ఉండాలి అని అమ్మవారు శాసిస్తే అది తీయగా ఉండాల్సిందే. అలాగే ఉప్పు ఉప్పుగా ఉండాల్సిందే. పొట్ల విత్తనంలో నుంచి పొట్ల ఆకులు, పొట్ల పువ్వులు, పొట్ల పిందె, పొట్లకాయ రావాల్సిందే గాని పొరపాటున బీరకాయ రాదు. ఇది ఆ మహారాజ్ఞి ప్రకృతిలో విధించే శాసనం. ఇది లొసగులు లేని సమర్థమయమైన పరిపాలనకు నిదర్శనం.
కార్యనిర్వహణ, పరిపాలన తెలియని వాళ్ళు, చేతకాని వారు ఈ నామంతో అమ్మవారిని శ్రీ మహారాజ్ఞై నమః అని జపిస్తే వారు మంచి పాలన సమర్థులవుతారు. మొత్తం మీద శ్రీ మహారాజ్ఞి అన్న రెండవ నామానికి ఈ క్రింది అర్థాలను చెప్పుకోవచ్చు. శుభప్రదమైన మహారాణి, శుభాలను పెంచేది, జగత్తును పోషించి పరిపాలించేది, సమర్థ పరిపాలనా దక్షురాలు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని వెయ్యి నామాల నుండి ఇతర నామాలకు అర్థాలు మరియు వ్యాఖ్యానాలు కూడా ఈ ఛానల్లో ప్రత్యేకంగా వీడియోలుగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర వివరణ అన్న ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది. ఆ వీడియోలన్నిటినీ కూడా చూడమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.